ఆదర్శ దామోదర దంపతులు. కాంచీ నగరంలో దామోదరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. భిక్షమెత్తుకుని జీవించేవాడు. సంతానం లేదు. భార్య ఒక్కతే ఇంట్లో ఉండేది. దామోదరుడు లాంటి దరిద్రుడు భూమి మీద మరొకడు కనబడ్డం అరుదు. పొద్దున్నే లేచి స్నాన సంధ్యావందనాలు నిత్యకర్మలు ముగించుకొని నుదురు మీద చందనం పెట్టుకుని దేవుని నిర్మాల్యమైన తులసీ దళాన్ని ధరించి రాముని మీద, కృష్ణుడి మీద, శ్రీహరికి సంబంధించిన కీర్తనలు పాడుకుంటూ నగరంలో భిక్ష అడుక్కుంటూ తిరుగుతూ ఉండేవాడు. భిక్ష కొంచెం దొరికిందా మంచిదే. అలా భిక్ష దొరక్కపోతే విచారపడేవాడు కాదు. దొరికినదంతా తీసుకొచ్చి భార్యకిస్తే ఆమె వంట చేసేది. ఆ వంటను వారు భగవంతునికి నివేదించి ప్రసాదంగా వారు భుజించేవారు. దాంతో సంతృష్టి చెంది హాయిగా ఉండేవారు. ఎప్పుడైనా ఆకలితో అతిథి వస్తే ముందుగా అతనికే భోజనం పెట్టి సంతృప్తి పరిచేవారు. భిక్ష దొరకన్నాడు ఆ దంపతులు బాధపడకుండా ఆనందంగా ఉపవాసం ఉండేవారు. గోవింద భజనతో కాలం గడిపేవారు. వారు రాత్రింబగళ్ళు భజన చేస్తూ ఆనందంగా గడిపేవారు. పరుల విషయాలను గురించి చర్చించేవారు కాదు. ఎవరిని నిందించేవారు కాదు. హృదయాలు నిర్మలంగా సర్వదా ఉంచుకునేవారు. ఇంట్లో ఏ పదార్థం లేకపోయినా భగవంతుడిని మీ కోరేవారు కాదు. ఎప్పుడైనా వారు భగవంతుడిని ఏదైనా కోరడం అంటే అది లోక కళ్యాణంగా ఉండేది. వారు పది మంది మేలునే కోరుకునేవారు. భజన తత్పరులై ఉన్న వేళ భగవంతుని దర్శనం లభిస్తే ఏమీ అడగకుండా ప్రార్థనలు చేసేవారు. హే భగవాన్, నీ మంగళమూర్తిని చాలామంది చూడక అశుభాలనే శుభాలుగా భావించుచున్నారు. ఓ దేవా, వారిపై దయచూపి వారికి గల భ్రమలను దూరం చెయ్యి. నీ ఆనందదాయకమైన సుధాధారలను వారిపై చల్లి వారి హృదయాలను తడుపు. హింసాద్వేషాలను విడనాడి అందరూ అన్యోన్యంగా ప్రేమతో ఉండేలా చేయి. నీ శుభకరమైన విగ్రహం అందరి హృదయాలలో ఎల్లవేళలా ప్రకాశమానంగా నిలిచేలా చెయ్యి ప్రభు అని ప్రార్థించేవారు. పెట్టెలో పెట్టి ఎంత దాచినా కస్తూరి యొక్క సుగంధం బయటికి వస్తూనే ఉంటుంది. అలాగే దామోదరుడి దారిద్ర్యాన్ని ఛేదించుకొని అతని కీర్తి ప్రతిష్టల సుగంధం దేశమంతటా వ్యాపింపజొచ్చింది. మెల్లిగా వ్యాపిస్తూ అతని కీర్తి ఆ దేశప్రభు అయిన మహామహేశ్వరుడి వరకు కూడా వ్యాపించింది. ఒక రోజున ఆ ప్రభువు కాంచీనగరం వచ్చాడు. ఈ బ్రాహ్మణుడి కథ సత్యమో అసత్యమో తెలుసుకునే ఉద్దేశంతో వచ్చాడు ఆ ప్రభువు. ఆయన మాయవేషాలు వేయడంలో ఆరితేరినవాడు. వస్తూనే వృద్ధ సన్యాసిలా తయారయ్యాడు. శరీరం చాలా దుర్బలంగా ఒక్క అడుగు కూడా నడవలేనంత నీరసంగా నటిస్తున్నాడు. ఓ కర్ర ఆధారంతో నడుచుకుంటూ దామోదర దంపతులున్న ప్రాంతానికి వచ్చాడు. సరాసరి వారి వాకిలి ముందు నిలబడ్డాడు. దామోదరుడికి ఆనాడు పిడికెడు బియ్యం కూడా దొరకలేదు. అతడు రిక్తహస్తాలతోనే ఇంటికి తిరిగి వచ్చాడు.
భార్యాభర్తలిరువురు నేల మీద కూర్చొని భగవంతుని తలసాగారు. వారిలా అనుకోసాగారు, ఓ దేవా, నువ్వు నిగ్రహానుగ్రహ సమర్థుడవు. నీవు ఏది కావాలనుకుంటే అది చేయగలవాడవు. కానీ మా దంపతులకు నీ పాదాలే ఆధారం. నీవే మా ఏకైక రక్షకుడవు. ఇందుచేతనే జనులు నిన్ను దయాసముద్రుడవని, దీనుల పాలిటి రక్షకుడవని అంటారు. నిజంగా నీవు మాత్రమే దీనులను కాపాడేవాడవు. ఇంకెవరూ కనిపించడం లేదు. నీవే అనాథ రక్షకుడవు ఓ ప్రభు. నీవు దేహంలో ఉండి వారి దోషాలన్నింటినీ దూరం చేస్తున్నావు. నీవు దుర్జనులనే కప్పలకి సర్పం లాంటి వాడివి, మదించిన మనుష్యులనే ఏనుగులకి సింహం లాంటి వాడివి. నీవు సకల జీవులకు ప్రభువుడు. అత్యంత క్షుద్రమానవులము నిన్ను శరణు కోరుతున్నాము. ఓ స్వామి, ఈ భయం నుండి రక్షించి కాపాడు. నీవు గొప్ప మహత్తు కలవాడవు. ఈ రోజుల నీ భక్తులు భయపడ్డం దేనికి? దేనివల్ల భయపడ్డం లేదు. ఆఖరికి మరణదేవత వచ్చినా కూడా భయపడటం లేదు. కానీ ఒక్కటే భయం, ఇలాంటి వేళ ఏ అతిథైనా వస్తే ఏమీ చేయలేము అనే దుర్గతి పడుతుందేమో అన్నది భయం. అతిథి ఎక్కడి నుంచి అతిథికి ఎక్కడి నుంచి ఏమి తెచ్చిపెట్టగలం అనుకోసాగారు. పిరికితనం ఉన్న చోటే ధైర్యం కూడా ఉంటుంది. దామోదరుడు అతని భార్య ఈ విషయాన్ని గురించే తలవసాగారు. వారి చెవుల్లో ఏదో నీరసంగా కేక వినబడదొచ్చింది. ఆ కేక, నేనయ్యా మీ గుమ్మం దగ్గర నిలబడి ఉన్నాను, ఇంట్లో ఎవరున్నారు అని. గుమ్మం దగ్గర సన్నని స్వరంతో కూడిన పిలుపది. ఎవరో అతిథి గుమ్మం దగ్గర నిలబడి చేసిన ఆర్తనాదం అది. దామోదరుడు వినడమే తడువుగా గబగబా బయటికి వచ్చాడు. అలిసిపోయి నీరసించిన ఆకృతి కలిగి ముసలితనంతో పట్టులేని అవయవాలతో తేజోమయుడైన మహాపురుషుడైన యోగిని చూశాడు. వెంటనే దామోదరుడు భక్తిభావం కలుగునట్లుగా సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. చాలా నమ్రత కలిగి చేతులు జోడించి ఆ యోగితో ఇలా అన్నాడు, అయ్యా, మీకెట్టి సేవ చేయగలను ఆజ్ఞాపించండి. ప్రఖ్యాతమైన నీ కీర్తి విన్నాను. నీవు వచ్చిన అతిథి అభ్యాగతులను ఆదరించి భోజనం పెడతావంట. నేను తరచుగా మనసారా కోరి అతిథులను ఆదరించి భోజనం పెట్టేవారింట మాత్రమే తింటాను. ఇతరుల ఇళ్ళలో అనగా అశ్రద్ధగా పెట్టేవారింటికి నేను అసలు వెళ్ళను, భుజించను, అటు చూడను కూడా చూడను. శ్రద్ధతో అన్నం పెట్టేవారింట అడుగైనా తింటాను. అతిథులు సేవ చేసే వారి పేర్లలో నీ పేరు తరచుగా వింటాను. నువ్వు ప్రేమతో పెట్టే భోజనం తినాలనే ఆశ కలిగింది. ఓసారి దామోదరుని ఇంట భోజనం చేద్దామనే సంకల్పం కలిగింది. అందుచేత ఇలా వచ్చాను. ముసలితనం బాధిస్తోంది, కదలడానికే పాదాలలో శక్తి లేదు. నువ్వు పెట్టే అన్నం తినాలన్న కోరికతో ఇంత దూరం కష్టపడి వచ్చాను. అయ్యా, ఒక పట్టెడు అన్నం దొరుకుతుందా అన్నాడు భిక్షకుడు. దామోదరుడు ఎందుకోసం బాధపడుతున్నాడో అదే జరిగింది. అతిథి అన్న మాటలు వినగానే అతనికి చాలా బాధ అనిపించింది. భగవంతుడి దయ ఎలా ఉంటే అలా అవుతుందనుకొని దామోదరుడు చల్లని నీటితో బ్రాహ్మణి పాదాలు కడిగి సన్నని సాదరమైన కంఠస్వరంతో అన్నాడు, మీరు చాలా అలసి ఉండడు చూస్తున్నాను. మీరు ఇదిగో ఈ దర్భాసనం మీద కొద్ది క్షణాలు విశ్రాంతి తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ దామోదరుడు భార్య దగ్గరికి వచ్చి మెల్లగా ఇలా అన్నాడు, సతీ, గుమ్మం దగ్గర అతిథి వచ్చి ఉన్నాడు, ఇంట్లో ఏమీ కనబడడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అనగా అతని భార్య అతనితో, ఏం చేద్దాం, ఇంటి గుమ్మం అమ్మినా ఒక రూపాయి కూడా రాదు, పోనీ ఏ గుడ్డైనా నా దగ్గర కనబడటం లేదు, ఏం చేయడం, చిల్లు పడిపోయి మట్టి కొట్టుకుపోయిన హుండీ ఉంది, అది తరతరాలుగా వస్తూ ఉన్నది, అయినా సరే దాన్ని మార్చుదామంటే ఎవరు తీసుకుంటారు అంటూ ఆ ఇల్లాలు కనులు నీరు పెట్టుకుంది. కన్నీరు పెట్టుకుంటున్న భార్యను చూసి దామోదరుడు కూడా కంటతడి పెడుతూ ఓ పెద్ద నిట్టూర్పు విడుస్తూ, ప్రస్తుతం ఏం చేద్దాం, అతిథి సేవ చేయలేనంటావా, అతిథిని ఆకలితో పంపమంటావా, అలాంటప్పుడు జీవించి ప్రయోజనం ఏమిటి, భగవంతుడా ఇంత కఠినంగా పరీక్షిస్తున్నావేమయ్యా అన్నాడు. దామోదరుని భార్య చేసేదేమీ లేక వ్యాకుల మనస్సుతో శ్రీహరి అని మనసారా స్మరించింది. ఆ తర్వాత ఆమె చిరునవ్వు పెదవులపై కదలగా భర్తతో, ఇంత మాత్రానికే బెంబేలు పడుతున్నారేమిటి, జగత్పతి అయిన జగన్నాథుడు అతిథి కోసమైనా అన్నం ఏర్పరుస్తాడు, ఓ పని చేయండి, మీరు మంగలింటికి వెళ్ళి కత్తి త్వరగా తీసుకురండి అని చెప్పగా విని దామోదరుడు తొందరగా వెళ్ళి కత్తి తీసుకువచ్చాడు. ఈ కత్తితో ఏం చేస్తావు అని అడిగాడు. అప్పుడు అతని భార్య అతనితో, నా ఈ అందమైన కేశపాసం కత్తిరించి దాన్ని సవరం కట్టే వాళ్ళకి అమ్మి డబ్బు తీసుకువస్తే ప్రస్తుతం పని జరుగుతుంది, ఇప్పుడు మన దగ్గరున్న ఆధారం అదే, ఇలా చేస్తే అతిథికి భోజనం సమకూర్చవచ్చు, దీనికోసం చింతించకండి అంది. తన భార్య చూపిన ఈ అద్భుతమైన ఉపాయానికి ఎంతగానో మెచ్చుకుంటూ ఆమె అందమైన శిరోజాలను కొంతవరకు కత్తిరించి దాన్ని బజారులో అమ్మి ఆ డబ్బుతో వంట సామాను తేవడానికి వెళ్ళాడు. అదృష్టవశాత్తు ఒకడు కేశాలను కొన్నాడు. ఆ డబ్బుతో దామోదరుడు బియ్యము, నెయ్యి, పాలు, పెరుగు, కూరగాయలు మొదలైన కావలసిన పదార్థాలను అనుకొని ఆనందంగా తన భార్య దగ్గరకు వచ్చాడు. ఆమె వంట బాగా చేయగలదు. చూస్తుండగానే వంటంతా పూర్తి చేసింది. దామోదరుడు బయటికి వచ్చి అతిథిని ఆతిథ్యం స్వీకరించడానికి రమ్మని ప్రార్థించాడు. ఆయన లోపలికి రాగానే అతని పాదాలు దామోదర దంపతులు శ్రద్ధాభక్తులతో కడిగి ఆ నీటిని తమ శిరస్సులపై చల్లుకొని ఆనందించారు.